Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, మనదే పార్టీ, రేవంత్ రెడ్డి మనదే పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి జిందాబాద్, రేవంత్ రెడ్డి జిందాబాద్, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రేవంత్ పార్టీ జిందాబాద్, రైతు భరోసా పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతు భరోసా పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతు భరోసా పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతు భరోసా
అసెంబ్లీ ఎన్నికల్లో డిసెంబర్ సుజాత ఇట్లా.
9 తర్వాత ఏర్పడితే మేము 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షుడి హోదాల్లో ఇచ్చిన మాటకు ప్రజలు ఓటేసి అధికారం తీసుకొచ్చినందుకు ఆ మాట నిలబెట్టుకోవడానికి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చెప్పాడు. ఆగస్టు 15 నాటికి ఈ రాష్ట్రంలో 2 లక్షల వరకు రుణాలు ఉన్నటువంటి కర్షకులది, రైతులది, ఈ కన్నీటితో బాధపడుతున్నటువంటి వ్యక్తుల కన్నీరు తూడ్చడానికి ఆనాడు సోనియా గాంధీ 2004లో 9లో రాజశేఖర్ రెడ్డి గారు, కేసీఆర్ రాజశేఖర్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిన హామీ ప్రకారం ఆ రోజు కూడా మాఫీ చేశాం. ఈ రోజు కూడా ఇప్పుడు 1,00,000 రూపాయల వరకు చేశాం. ఆగస్టు 15 నాటికి పూర్తిగా 2 లక్షల వరకు రిమైనింగ్ అమౌంట్ని కూడా మాఫీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. దాంట్లోనే భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 700 కోట్ల రూపాయల్ని రైతుల ఖాతాల్లో బ్యాంకుల్లో జమ చేసి వారికి ఉపశమనం కలిగించి రాబోయే రైతు నాట్లలో వాళ్లకు ఉపయోగకరంగా ఉండేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయానికి రాష్ట్రంలోని రైతులందరూ హర్షిస్తున్నారు. అదేవిధంగా జిల్లాలోని రైతులందరూ కూడా హర్షిస్తున్నారు. దాంట్లో భాగంగా మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేస్తున్నాం. వారు ఇలాంటి ప్రజా ఉపయోగకర కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగించాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.